ఉన్న వారు అందరికంటే గొప్పవాడు ఏసయ్య చెప్పండి చెప్పండి ఏసు దయ్యాన్ని ఆయన రూపుమాపగలడు దహించు అగ్నితో కాల్చివేయగలడు వేయగలడు ఆమె అది ఏ వ్యాధైనా ఏ రోగమైనా క్రీస్తు ప్రభు వారు స్వస్థపరచగలరు మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఆర్థిక ఇబ్బందిని ఏసు మాత్రమే తొలగించగలడు ఆత్మతో సత్యముతో ఆరాధించండి కళ్ళు మూసుకొని చప్పట్లతో మీరు ఉజ్జీవముతో ప్రభుని ఆరాధించండి ప్రభు యొక్క ప్రభావం ఇక్కడ విడుదలై ప్రభు యొక్క శక్తి ఇక్కడ విడుదలై దేవుడి రోజు అద్భుతాలు చేయబోతున్నాడు ఆమె ఆమె అభిషక్తుడా శ్రీ ఏ సయ్యా ప్రార్థించుచుంటిమి నీ కృపలో అభిషక్తుడా శ్రీయే సయ్యా అందరము ఆయన పేరట ప్రార్థిద్దాం అభిషక్తుడా శ్రీయే సయ్యా ప్రార్థించు చుంటిమి నీ కృపలో గృహము ఈ గృహము అని పేదంబులే కుండ ఆ గృహము ఈ గృహము అనిపేదంబులే కుండ ప్రార్థించుచుంటిని నీ కృపలు అభిషక్తుడా శ్రీ ఏసయ్యా మీ పరిధిలోనే కొంచెం అటు ఇటు కదులుతూ పక్క వాళ్ళకి ఇబ్బంది లేకుండా కొంచెం అటు ఇటు కదలండి దేవుని మీరు అవకాశం ఇవ్వండి ఏమి ఆలోచించద్దు దేవుని శక్తి ఖచ్చితంగా ప్రవేశించబోతా ఉన్నది పరిశుద్ధాత్మ అభిషేకము ఈరోజు నీలోనికి ప్రవేశించి క్రియ చేయబోతా ఉన్నది ప్రార్థించు చుంటి మీ ఆగ్రహమో ఆ గృహము ఈ గృహము అని పేదంబులేకుండ దిగుతావయ్యా ఆ గృహము ఈ గృహము అని పేదంబులేకుండ దిగుతావయ్యా అభిషక్తుడా శ్రీయేసయ్యా పరమును వీడి వచ్చిన ఏసయ్యకు రక్తము కార్చిన ఏసయ్యకు విడుదల నివ్వబోతున్న నేనేమి చేయలేను దేవుని శక్తిని విడుదల ఉన్నట్లుగా ప్రభుని ఆత్మతో సత్యముతో ఆరాధించండి దేవుని యొక్క శక్తి మీద మనసు లగ్నము చేయండి పరమున వీడి వచ్చావయ్యా భూమిలోనరునిగా వెలిసావయ్యా పరమున వీడి వచ్చావయ్యా భూమిలోనరునిగా వెలిసావయ్యా నీ రాజ్యం కూర్చి చాటావయ్యా నీ రక్త మాక చిందించావయ్యా నీ రాజ్యం గూర్చి చాటావయ్యా నీ రక్త మాక చిందించావయ్యా అభిషేక్తుడా శ్రీ ఏసయ్యా ప్రార్థించు అందరము ఆయన పేరుట ప్రార్థిద్దాము ఆయన పేరుట ప్రార్థిద్దాము ప్రార్థించు చుంటిమి నీ కృపల్లో అభిషత్తుడా శ్రీయేసయ్యా ప్రార్థించు చుంటిమి నీ కృపల్లో ఆ గృహము ఈ గృహము అని కుండతావయ్యా ఆ గృహము ఈ గృహము అని వేదంబులే కుండవయ్యా అభిషద్దుడా క్రియేసయ్యాార్థించుచుంటీ నీ కృప అ ప్రాణం అభిషేత్తుడా శ్రీయేసయ్యా ప్రార్థించుచుంటివి నీ కృపలో గట్టిగా చపట్లు థ్యాంక్ యూ ఫాదర్ థ్యాంక్ లార్డ్ నీ బలమైన ప్రభావముదికి వచ్చును గాక నీ బలమైన శక్తికి వచ్చును గాక అబ్బాని నే పిలువగా తండ్రి అని కొలు అందరూ చెబుతాము అబ్బాని పిలుతాము కొలుద్దాము తండ్రి అని నే కొలువగా మళ్ళీ అబ్బాని నే పిలువగా అందరూ పిలుతాము అబ్బా తండ్రి నే పిలువగా తండ్రీ అని ఇదిగో అబ్బాని రూపిలిస్తే నీ దగ్గరికి దేవుని యొక్క శక్తి వస్తా ఉన్నది పిలువగా తండ్రి అని నే కొలువగా నీ అగ్నితో నింపావయ్యా కృపావరములు నాకు ఇచ్చావయ్యా నీ అగ్నితో నింపావయ్యా కృపా వరములు నాకు ఇచ్చా అందరూ నీ అగ్నితో అగ్ని అగ్ని పరిశుద్ధాత్మాగ్ని దహించు అగ్ని దిగి వచ్చను గాక విరోధమైన శక్తి అగ్ని గంధకాల చేత కాలబడిన గాక దహించు అగ్నితో కూలిపో ప్రవేశించి స్వాధీన పరుచుకున్న పవిత్రాత్మ అందరూ చెప్పాలి అగ్నితో నేను కావాల कृपावरमु लुकातो इच्छा वला అగ్నితో अग्नितो किंवोरी शबाबा लबा रमना लख लव नशा ल न र बाबा देवनि प्रभा गम विणद लवदो उटगा